జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రెడ్డి గారు అమర్ రహే, అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అమర్ రహే, అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారి భారత్ జోడో న్యాయయాత్ర ఈరోజు మణిపూర్ నుండి ప్రారంభమవుతా ఉంది. భారత రాజకీయాలలో ఈ యాత్ర ఒక పెను మార్పుకు నాంది పలకబోతా ఉంది. రేపు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతూ ఉంది. అదేవిధంగా దేశానికి కూడా ఒక మలుపు తిరగబోతూ ఉంది ఈ యాత్రతో. కాంగ్రెస్ పార్టీ వైకాపా శ్రేణులకు పిలిపిస్తూ ఉంది, గర్వాపసి స్వగృహ ప్రవేశం చేయండి. వైకాపా మునిగిపోయే నావ, మునిగిపోయే పడవ, ఇంకా దాంట్లో ప్రయాణిస్తే ఉపయోగం లేదు. అన్ని రంగాల్లో ఫెయిల్ అయిపోయింది. ఐప్యాక్ నివేదిక ప్రకారంగా ఇప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే ఇరవై ఐదు మంది మంత్రుల్లో ఇరవై మంది ఓడిపోతారని చెప్పేసి ఐప్యాక్ నివేదిక సర్వే రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. రెండవది, గత ఎమ్మెల్సీ ఎన్నికలు చూసాం, అన్ని ప్రాంతాల్లో ఓడిపోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి సభలు ఒకప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కలకలలాడేటి, ఇప్పుడు సీఎం సభలు వెలవెలబోతున్నాయి. ఎక్కడో కాదు, పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలోనే ఆయన ఎప్పుడోసారి వచ్చినా కానీ రకరకాల ప్రయోగాలు చేసినా కానీ ప్రజలు రావడం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద, వైకాపా మీద భ్రమలు పోయినాయని చెప్పేదానికి ఇది నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి చెప్పుకున్నటువంటి సంక్షేమం ఇది సంక్షోభంలో పడిపోయింది.
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ పులివెందుల టౌన్కు ఏడు వేల నూట యాభై మూడు ఇల్లు శాంక్షన్ చేస్తే ఇప్పటికీ కంప్లీట్ అయింది ఐదు. ఇది ఒక్కటి చాలు జగన్మోహన్ రెడ్డి పాలనలో సంక్షేమం ఏ విధంగా ఉంది అని దానికి. కాబట్టి చాక్లెట్ ఇచ్చి నెక్లెస్ దొంగిలించినట్టుగా జగన్మోహన్ రెడ్డి పాలన సాగుతూ ఉంది. మట్టి ముంత ఇచ్చి వెండి చెంబు దొంగిలించినట్లుగా ఒక జేబు దొంగ పాత్రగా జగన్మోహన్ రెడ్డి పాలన సాగుతూ ఉంది. కాబట్టి సమాజంలో అన్ని వర్గాల ప్రజలు అసంతృప్తి రగిలిపోతున్నారు, రైతులు రగిలిపోతున్నారు, మహిళలు మండిపోతున్నారు. అంగన్వాడీ మహిళలు వాళ్ళ డిమాండ్ల గురించి రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా ఎస్మా ప్రయోగించడం, తర్వాత పుండు మీద కారం చల్లినట్లు నిన్న సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారి వ్యాఖ్యలు మరింత మహిళా లోకాన్ని బాధ పెట్టడం జరిగింది. కాబట్టి సమాజంలో అన్ని వర్గాల వాళ్ళు అసంతృప్తి ఉన్నారు కాబట్టి అది మునిగిపోయే పడవ. మీరు మేము అందరం కలిసి రాజశేఖర రెడ్డి గారి కలలు, రాజశేఖర రెడ్డి గారి కల ఏమి, రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడమే. రాహుల్ గాంధీ గారు ఆయన చివరి చనిపోయడానికి రెండు మూడు రోజుల ముందుగా కూడా ఆ మాట చెప్పడం జరిగింది. కాబట్టి రాజశేఖర రెడ్డి గారి కలను నెరవేర్చేటందుకు స్వగృహ ప్రవేశం చేయవలసిందిగా, గర్వాపసి రావాల్సిందిగా వైకాపా శ్రేణులకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. సజ్జల సలహాదారు సలహాదారు వచ్చేసి సలహాలు ఇస్తూ ఉండాలా, లేదు వచ్చేసి నువ్వు డైరెక్ట్గా నేను షాడో ముఖ్యమంత్రిని అని చెప్పి చెప్పు. తర్వాత రెండవది, అంగన్వాడీ చర్చల్లో స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి లేదు, ఆ ఉషశ్రీ సరే ఆవిడ ముందు మంత్రే లేదు. కాబట్టి ఇది ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో పాలన సాగడంలే. అది ఏదో జగన్మోహన్ రెడ్డి ఆయన ఇంట్లో మిగతా వాళ్ళందరూ పని మనుషులు ఆ టైపులో వచ్చేసి సాగుతూ ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఆవిడ వచ్చినా రాకున్నా ఇవన్నీ చాలామంది టచ్లో ఉన్నారు. ఓవరాల్గా కాంగ్రెస్ ఇమేజ్ పెరుగుతూ ఉంది. ఆ నేపథ్యంలో ఆవిడ కూడా రావడం జరిగింది. ఆడే అవుతుంది, అది అదనపు లాభం. ఆవిడ వస్తానే అని కాదు, ఆవిడ రాకుండా చాలామంది టచ్లో ఉన్నారు. చూద్దాం. రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఒక నాయకురాలుగా ఆవిడ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అదనపు లాభం.